శ్రీకాకుళం జిల్లా టెక్కలి స్థానిక మెట్టవీధికి చెందిన సింహాద్రిరాజు అనే సూక్ష్మ కళాకారుడు చాక్ పీసులపై స్వాతంత్ర సమరయోధుల శిల్పాలను చెక్కి దేశభక్తి చాటుకున్నారు. ప్రతి ఏటా ఇలానే సూక్ష్మ విగ్రహాలు తయారు చేస్తాను అని గతంలో చాలా సందర్భాల్లో చాలా కళా నైపుణ్యత చాటుకున్నాడని రాజు మీడియాతో తెలిపారు.
హాయ్ అండి, అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు రాజు, మాది శ్రీకాకుళం జిల్లా టెక్కలి మెట్టవీధి అండి నాది. నేనైతే ఈరోజు స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ నలుగురు వ్యక్తుల్ని చాక్ పీస్ my chalk పీస్పై గీయడం జరిగినది. రవీంద్రనాథ్ ఠాగూర్, భగత్ సింగ్, మహాత్మా గాంధీ, బిఆర్ అంబేద్కర్ వీళ్ళనైతే చాక్ పీసులమై చిత్రీకరించడం జరిగింది. ఇలా ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తానని ఆ దేవుడిని కోరుకుంటున్నాను. జై హింద్.